ఏయ్, బండి నా మీదకి తీసుకొస్తావారా?
తీసుకొస్తా భయమా?
ఏందిరా భయం అంటున్నావు?
భయమా తీసుకొస్తా, నీకేంది భయమా నీకు?
ఆవు.
భయమా
ఓర్రా బచ్చగాడు.
నువ్వు బచ్చాని రా,
నీ బచ్చగాడినా?
దమ్ముంటే గిడికి రారా, ఇద్దరం కొట్టుకుందాం. నువ్వు నువ్వు అటు పక్క నేను ఇటు పక్క దా, దమ్ముంటా.
ఏంట్రా కౌంటర్ ఇస్తున్నావు?
మరి బచ్చా నేను
ఓర్రా బచ్చగాడు.
బచ్చా చోటే వాళ్ళ.
నువ్వురా చోటే వాళ్ళే.
నువ్వు ఎందుకున్నావు ఈడ? నా బండి చక్కెర ఎందుకున్నావు నువ్వు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నేను చూడలే, నేను నేను చూడలే, నేను చూడలే,
నేను ఆల్రెడీ కూర్చున్నాను తెలిసే కదా నీకు.
నేను చూడలే, నేను అసలే చూడలే,
ఆడికి రాసేటప్పుడు చూడలేవా? ఎందుకు చూడలేవు?
కళ్ళు లేవు అప్పుడు.
కళ్ళు లేవంటున్నా.
బరాబర్ అంట, నువ్వు పెద్దోడా
దేవుడి కళ్ళు ఇయ్యలేడా నీకు?
ఇచ్చిండు కన కనబడి
కనవాడి ఎటు పోతాయిరా, ఎటు పో- ఈ బండిని ఏ
బండి నందరు బండి నందరు
అంతరా నా మీదకి ఎందుకు ఎక్కించినావురా నువ్వు?
బరాబర్ ఎక్కుతా,
ఎందుకు ఎక్కి ఎందుకు ఎక్కించినావురా?
బరాబర్ ఎక్కుతా, నువ్వు ఎక్కుతా,
ఎందుకు ఎక్కిస్తావు నువ్వు బండి? నా మీదకి ఎందుకు ఎక్కిస్తావు బండి?
ఎక్కుతా, బరాబర్
గరంతా జాగుండగా నా మీదకి ఎందుకు ఎక్కిస్తావు నువ్వు?
నీ మీదకే ఎక్కుతా.
ఎందుకు ఎక్కిస్తావు నువ్వు?
నా ఇష్టం, నా కళ్ళు నా ఇష్టం, నా బండి నా ఇష్టం.
ఎందుకు ఎక్కిస్తావు? నీ బండి నీ ఇష్టం, కానీ నా మీదకి ఎక్కి నీ ఇష్టం ఎట్లయితే?
నువ్వు ఒక పని చేయండి, బరాబర్ అంట, ఏమంటావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
కొట్టి సంపా
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
రా.
నీ బాధ ఏంటిది?
నువ్వు నా మీదకి వచ్చి ఎందుకు బండి ఎక్కించినావు నువ్వు?
బరాబర్ ఎక్కిస్తామే.
ఏ
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
బాబు, గది ఇది తొవ్వనా?
ఆ ఇదే తొవ్వ, నాకు ఇదే తొవ్వ,
ఇది తొవ్వ కాదు, ఇది తొవ్వ కాదు,
తొవ్వ ఇదే.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి.
అవునంటే
గది తొవ్వ,
నాకు ఆ తొవ్వ కాదు, ఇది కూడా నా తొవ్వనే.
ఇది తొవ్వ కాదు. ఏంద్రా నువ్వు బాగా ఎత్తున్నాయింద్రా?
బాగా ఎత్తున్నావా? నాటకాలు చేస్తున్నావా?
నువ్వు నాటకాలు చేస్తున్నావు కొడకా.
మేము ముగ్గురు కదరా.
నాకు తిక్క లేవాలి. నేను ఇది బండి మొత్తం తీసుకొచ్చి వాళ్ళు వారెత్తా. మళ్ళీ ఒకసారి నీ బండి వాళ్ళ దొరకని దొరకదు ఇక.
ఏ పాడే లేవటి పాడే ఆ బండి ఎత్తలేదు. అసలు నాకు అర్థం కాదు.
ఏ మంచి మాట్లాడు. ఏంద్రా
నాకు మంచిగా మాట్లాడరా, చెడ్డ మాట్లాడచ్చు.
చెడ్డ మాట్లాడేది ఏంద్రా?
ఏ వస్తుంది ఒకటి
ఆ, ఏంద్రా ఇక డాను కొ- కొట్ల డాను.
మాడాలా కొట్లాడాను నిన్ను కొట్లాడాలంటే తూపు తూపు అని వస్తాను నేను.
ఆ
టమాటాల బట్టి చంపితే నువ్వు ఏడికెళ్ళవు.
ఎందుకు? ఆ, నన్ను టమాటాలు పట్టే అమ్ముతారా?
వేసేసి
ఏమాట చేసిన
వేసుడు అని కాదు, నేను చెప్తున్నా మంచిగా.
మీదికి బండి పట్టుకొని ఎందుకు వచ్చినావు?
బరాబర్ అత్త, నువ్వేమన్నా బరాబర్ అత్త,
బరాబర్ ఏంది బరాబర్? నువ్వు బరాబర్ ఏంది బరాబర్? నువ్వు నా మీదకి ఎందుకు వస్తావు?
బరాబర్ బరాబర్ అత్త.
నువ్వు బరాబర్
నువ్వు ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటున్నా?
నిన్ను మంచిగుంటే చెప్తున్నా,
ఏం చేస్తావు అంటున్నా?
కొట్టి నరకేస్తా నరికేస్తారా?
ఎందుకు నరికేస్తావు?
ఏంద్రా ఇప్పుడు ఏంద్రా
ఎందుకు నరికే నరికేసుడు? బరాబర్ చేస్తా.
ఈ బండి ఇంకోసారి మొత్తం అన్ని వీక్ ఎక్కడెక్కడ ఊరి వీక్ పాడేస్తా, ఊరి వీక్ పాడేస్తా, పాడేమంట
ఎందుకు వాడతావు? ఎందుకు వాడతావు? అంతలో ఏంది బండి?
అంతా బరాబర్ అంతా నేను బరాబర్ అంతా ఇంకోసారి అంతా
అంతలో నీ బండిని ముక్కలు ముక్కలు చేస్తావు. అది
నా బండే లేదు.
బండి లేకుండా నడుచుకుని వస్తున్నావు, నీ కాళ్ళని
చాలా
నడుస్తున్నావు నీ సంగతి.
ఏ ఏంద్రా
కట్టవాడి అంతే కట్టవాడి కట్టవాడి.
ఏ నువ్వు కట్టవారే కట్టవారే పారే ఏ ఏంద్రా
నేను వారయ్యా, కట్టేనా? నువ్వు తెచ్చినా నువ్వు తెచ్చినా నువ్వు తెచ్చినా
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
ఏమంటావా?
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
పడతారా నేను పడతారా?
నువ్వు ఒక పని చేయండి వీక్.
నేను ఎందుకు ఇక్కడ ఇక్కడ నా జావా నేను ఇక్కడ ఎవరు రాకున్నా నువ్వు వీకు
నేను ఎందుకు వీక్తా? నేను అప్పటి నుంచి రీనా ఉన్నాను. ఇప్పుడు అట్లా పోయేద్దామని పోయినా,
ఎటు పోయినావు?
మా తాత వాళ్ళ ఇంటికి పోయినా.
మీ తాత ఎవరి ఇల్లు ఈడుందా?
ఈడ లేదు, వాళ్ళు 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 ఉన్న కాడు ఉంది, వాళ్ళు ఉన్న కాడు ఉంది.
ఈడుందా? ఎందుకుంది? ఏ
ఎందుకుందంటే ఆడ కట్టించురు, ఆడుంది
ఆడెందుకు కట్టించారు?
చూడు. అన్నంలో బండి అన్నంలో మేము పోతురు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
అట్టే ఉంటుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వేం చేస్తావు?
ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వేం చేస్తావు?
అది చేస్తా.
ఓ
మా జాకలు అనుకుంటున్నా, మా జాకలు మా జాకలు అనుకుంటున్నావు.
తమ్మ, నేను కూడా వినబడతా, నేను కూడా విన.
నేను కొట్టమంటా? అరే ఇక్కడ
ఎందుకు కొడుతావు? ఎందుకు కొడుతావు?
కొడతారా కొడతారా రే?
ఎందుకు కొడుతావు?
ఏంద్రా కోర్రా బచ్చగాడు, నువ్వురా బచ్చగాని.
డాడీ బొంగులు కొడితే నీకేం రాదా తమ్మ?
ఏంద్రా ఏమన్నా ఇంకోసారా
అరే మేఘను మేఘని బలిచ్చినట్టు నిన్ను బలిస్తా చెప్తున్నా.
బలీరా చూద్దాం, బలీరా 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 ఇప్పుడు బలీరా.
మాలచ్చమ్మ కాడ మాలచ్చమ్మ కాడ బలిస్తాను నిన్ను.
నన్ను జరగనీయలేదు నీకు ఎందుకు రా ఇది అంత?
అలా పట్టుకుంటే ఓనికైనా జరగదు, నువ్వే కాదు మా తాతకైనా జరగదు.
ఎంత నీకు ఇంకోసారి వస్తా నీ సంగతి చెప్తావురా.
ఏందంటున్నా?
ఏ అరే.